చరిత్ర కలిగిన సమ్మక్క తనయుడు సారలమ్మ తమ్ముడు జంపన్న రాకతో medaram సమ్మక్క సారలమ్మ మహాజాతరలో ప్రధాన ఘట్టంగా చెప్పుకుంటారు. medaram మహాజాతర ప్రారంభానికి ముందు జంపన్నను పోలెబోయిన వంశీయులు గద్దెకు తీసుకురావడం ఆనవాయితీ. ఈ నెల 21 నుండి medaram సమ్మక్క సారలమ్మ మహాజాతర అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్న నేపథ్యంలో జంపన్న గద్దెపైకి చేరుకున్నాడు. పోలెబోయిన వంశీయులు ప్రత్యేక పూజలు చేసిన తరువాత జంపన్నను జంపన్నవాగు ఒడ్డు దగ్గర ఉన్న ఆలయంలో ప్రతిష్ఠించారు. జంపన్న గద్దెను చేరాక బుధవారం సారలమ్మ జంపన్నను పలకరించుకుంటూ వాగు నీళ్లలో నడుచుకుంటూ గద్దెపైకి చేరుకోవడం ఆనవాయితీగా వస్తుంది. జంపన్నవాగు జాతరలో ప్రత్యేక ఆదరణ కలిగి ఉంది. భక్తులు ముందుగా జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించాక తల్లుల దర్శనానికి వెళతారు.
మా తాతలు ముత్తాతల నుండి చేసుకురావటం జరుగుతుంది. ఎప్పటికీ ఇక్కడ ఇల్లు అనే పక్కన పెట్టుకొని గుడి అనేది లేనంతవరకు లేకున్నా అది మా తాతలు చేసేదాన్ని ఇప్పుడు కూడా మేము చేసుకుంటూ పోతున్నాం. కన్నెపల్లి మా ఇంటి దగ్గర చేస్తున్నాం. చేసిన తదనంతరం ఆ పూజలైన తర్వాత ప్రతి ఏటా మంగళవారం రోజున మళ్ళీ జంపన్న గద్దె కాడికి పత్తించడం జరుగుతుంది. మళ్ళీ బుధవారం రోజు సారలమ్మ తల్లి బాగా మా జంపన్న తలుచుకుంటే వెళ్ళిపోతాం, అంటే నీళ్ళలో తాకుంటూ వెళ్ళిపోతాం. మళ్ళీ తర్వాత మళ్ళీ రిటర్న్ మళ్ళీ మేము శుక్రవారం రోజు మళ్ళీ మేము వస్తాం సాయంత్రం అయినా. ఈరోజు మంగళవారం రోజు ఈరోజు డోలు చప్పుళ్ళతోని మా కుల పెద్దలతో మా వడ్డ అనే గొంది సాంబశివరావు, పోలువేని సత్యం పూజారి ఇద్దరు తనంతరం మా కుల పెద్దలతో అందరితో ఈ మంగళవారం రోజున జంపన్న వాగు ఒడ్డున గద్దెకి ప్రతిష్ఠించడం జరుగుతుంది.
పోలిపోయిన సత్యం కన్నెపల్లి జంపన్న పూజారి. అప్పుడు ఆ వెనక నుంచి కూడా అప్పుడు మా నాయన పెట్టేది. అప్పుడు మా నాయన చనిపోయిన తర్వాత నేను తీసుకెళ్తాను వారసత్వంగా. మా ఇంట్లో నుంచి జంపన్న వాకాడికి జంపన్నని తీసుకెళ్ళి అక్కడ ఉంచుతాం గది కాడ. మళ్ళీ మా అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఇంటికి తీసుకొస్తాం శుక్రవారం రోజున.